శ్రీ గురు గణేష మాతృదేవో భవ, పితృదేవో భవ. ఈనాడు మనం నమ్మకం అనే అంశం గురించి మాట్లాడుకుందాం. నమ్మకం అనే అంశము చాలా విశిష్టమైనది. ఎందుకంటే నమ్మకం అంటే మనం ఎదుటివారిని విశ్వసించటం, అలాగే ఎదుటివారు కూడా మనల్ని విశ్వసించటం, దీన్నే నమ్మకం అంటాం. ఈ నమ్మకం మీదే భగవంతుడికి భక్తుడికి, అమ్మకు నాన్నకు, భార్యకు భర్తకు, తల్లికి బిడ్డకు, యజమానికి నౌకరుకు, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య అవసంధానకర్తగా, మధ్య నిలిచే వారధిగా నిలిచేదే నమ్మకం. ఈ నమ్మకం అనేది మనిషి పోగొట్టుకున్నప్పుడు అతనికి జీవితానికి విలువ అనేది ఉండదు. ఎందుకంటే మనిషి జీవితాన్ని మార్చేది, మనిషిని గమ్యస్థానానికి చేర్చేది నమ్మకం. ఆ నమ్మకం అనేది మరుగున పడిపోయినప్పుడు ఎవరు మనల్ని విశ్వసించరు, మనం ఎవరిని విశ్వసించము. ఇలా నమ్మకాలు లేకపోవడం వల్లే ఇద్దరు స్నేహితుల యొక్క జీవితాలు దూరం అవుతున్నాయి, భార్యాభర్తలు దూరం అవుతున్నారు, అలాగే ప్రేయసి ప్రేమికులు దూరం అవుతున్నారు, తల్లి బిడ్డలు దూరం అవుతున్నారు, భార్యాభర్త దూరం అవుతున్నారు. ఇలా ఈ నమ్మకము అనే చిన్న వారధి మీద మన యొక్క జీవనం మొత్తం అనేది సాగుతూ ఉంటుందని మీకు చెప్తుంది. ఆ నమ్మకము అనేది ఎందుకు ఉండాలి అనే ముందు ప్రశ్న మనకు ఉదయిస్తుంది. కరెక్టే. ఆ నమ్మకం అనేది ఎందుకు ఉండాలి? నమ్మకం ఎందుకు ఉండాలంటే మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిలో తప్పులు జరగచ్చు, లేదా మంచి చెడులు ఏదైనా ఉండొచ్చు. కాబట్టి ఆ తప్పులు కానీ మంచి చెడులను కానీ విశ్లేషించి మనకు చూపి మార్గాన్ని చూపించేవాడే ఒక వ్యక్తి. అది తల్లిదండ్రులు కావచ్చు, భగవంతుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, గురువు కావచ్చు, మరెవరికైనా కావచ్చు. ఆ యొక్క వ్యక్తి మీద మనం కలిగి ఉండే విశ్వాసాన్నే నమ్మకం అని చెప్పవచ్చు. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు కానీ, లేదా ఎదుటి వ్యక్తి ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు కానీ ఆ పనికి తగినటువంటి సలహాని కానీ ముఖ్యంగా ఇవ్వదగినటువంటి వ్యక్తిని నమ్మటం మన యొక్క జీవిత పరమావధి. ఆ నమ్మకం అనేది లేనప్పుడు మనిషి జీవనము ఉండదు, జీవన విధానం ఉండదు, సంసారం ఉండదు, ఏది కూడా ఉండదని నేను చెప్పేది కాదండి. ఇది ఈ విషయం నేను చెప్పట్లేదు, మన పురాణాలు కూడా చెప్తున్నాయి. అందుకు ఉదాహరణ మీకు చెప్పాలంటే రామాయణాన్నే తీసుకుందాం. రామాయణంలో అంటే ఇక్కడ కథంతా నేను చెప్పను, ఒక ఉదాహరణగా చెప్తున్నాను. రామాయణంలో సీతని రావణాసురుడు లంకకి తీసుకెళ్ళిన తర్వాత సీతని వెతకటానికి వానరులంతా బయలుదేరారు. అలా బయలుదేరిన వానరులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్తూ ఉంటే శ్రీరాముల వారు హనుమంతుని మీద నమ్మకంతో ఆయనకి ఒక ఉంగరాన్ని ఇచ్చి సీత జాడ నీకు తెలిస్తే ఆమెకి చూపి నా ఆనవాళ్ళుగా గుర్తు చేయమని చెప్పారు. అంటే రాముల వారికి హనుమంతుని మీద అంత నమ్మకం. అలాగే రావణుడు విభీషణుడు సొంత అన్నదమ్ములు. రావణుడికి సంబంధించి అన్ని పనులు, ఆయన యొక్క అన్ని ఏ ఏ పనులు చేస్తారు, ఎలా ఉంటాడు, ఇవన్నీ కూడా తమ్ముడుగా అతనికి అన్నీ తెలుసు. కానీ గుణాలకు వచ్చేటప్పటికి రావణుడు రాక్షస గుణం అయితే ఇతనిది సాధుగుణం. అందుకని ఏం చేశాడు అతను, రామాయణ యుద్ధకాలంలో సీతను రాముడికిచ్చి శరణాగతి పొందమని తన అన్న అయినటువంటి రావణాసురుడికి హితోపదేశం చేసేవాడు. కానీ మంచి ఎక్కదో ఎవరికైనా అని చెప్పడానికి ఉదాహరణ ఇదే. అప్పటిదాకా రక్తం పుచ్చుకున్నట్టు రక్తం పంచుకుని పుట్టినటువంటి సోదరుడైనటువంటి విభీషణుని కూడా రావణాసురుడు విభేదించాడు. దాని ఫలితం ఏమైంది? చివరికి చనిపోయాడు రావణాసురుడి చేతిలో, సారీ రాముడు చేతిలో రావణాసురుడు చనిపోయాడు. అంటే రాముని చేతిలో రావణాసురుడు చనిపోవటానికి కారణం విభీషణుడు. విభీషణుడి మీద రాముడికి రావణాసురుడికి అపారమైన నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేశాడు విభీషణుడు. అంటే ఇక్కడ రావణాసురుడికి విభీషణుడి మీద ఎంత నమ్మకం ఉన్నా రావణాసురుడు చెడ్డవాడవటం వల్ల ఆ తమ్ముడు చేసిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు అని మనకు అనిపిస్తుంది. ఇక మహాభారతానికి విషయానికి వస్తే మహాభారతంలో ప్రతి చోట కూడా ఈ నమ్మకం అనేది మనకు చాలా బాగా కనపడుతుంది. ఉదాహరణకు ద్రౌపదిని వస్త్రాపహరణం చేసే సమయంలో అంటే జూదం ఆడి పాండవులు మొత్తం ఆ యొక్క రాజ్యాన్ని, సంపదలను అన్నీ కోల్పోయిన తర్వాత చిట్ట చివరిగా ద్రౌపదిని ధర్మరాజు పందెం కాశాడు. ఆ యొక్క దొంగ పాచికలతోటి మాయా జూదంతో ధర్మరాజు ఓడిపోతే ఆ యొక్క ద్రౌపదీదేవిని తల జుట్టు పట్టుకుని నిండు సభలోకి లాక్కొచ్చి ఆమె వస్త్రాభరణం చేయటానికి ఉపక్రమించారు. ఆ సమయంలో ద్రౌపదీదేవి తన కట్టుకున్న భర్తలే రక్షించలేరని తెలిసి, వాళ్ళు నిస్సహాయులని తెలిసి, బలవంతులైన ఏమీ చేయలేరని తెలిసి ఆ శ్రీకృష్ణ భగవానుని రక్షించమని ప్రార్థించింది. ఆమె యొక్క ప్రార్థన మన్నించి శ్రీకృష్ణుడు ఆమెకి వస్త్రాలను ఇచ్చాడు. అంటే శ్రీకృష్ణుడి మీద ఆమెకున్నటువంటి అపారమైన నమ్మకం. ఈ నమ్మకమే లేదనుకోండి శ్రీకృష్ణుడు రాడు. ఒక నిజంగా శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు వచ్చి వస్త్రం ఇచ్చినా దాన్ని ఎవరు నమ్మరు. అంటే ఈ నమ్మకము అనే దానికి అంత విలువ ఉన్నది చెప్పడానికే ఈ ఉదాహరణలు. ఇవి కాకుండా సామాన్య ప్రజల్లో ఒక చిన్న కథ నానుడుంది. ఆ కథ కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఒక ఊరిలో ఒక పెద్ద గుడి ఉంది. ఆ గుడిలో ఒకవైపు శివుడు శివుడు ఉంటే రెండో వైపు వైష్ణవుడు, వైష్ణవుడు అంటే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. సరేని ఆ ఊర్లో ఒక భక్తుడు ఎవరో నాలాంటి వాళ్ళు చెప్పగానో లేదంటే పురాణాల్లోనో సినిమాల్లోనో ఎట్లా కూడా చూసి శివుడైతే మనం కోరిన కోరికలను వెంటనే తీర్చేస్తాడు, కాబట్టి శివుని కానీ తొందరగా నమ్ముకుంటే నీకు అన్ని పనులు అయిపోతాయని చెప్పి అతనికి ఒక సలహా ఇచ్చారు. సహజంగా మనకేంటంటే మనం చేసే మన పని కన్నా కూడా పక్కవాడు ఎవడనేది చెప్తే దాన్ని చేయటానికి బాగా ఇంట్రెస్ట్ చూపుతాము. అలానే దాన్ని ముందుగా చేసేస్తాం. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు. అలాగే పక్కవాడు చెప్పాడు కదా అని చెప్పేసి ఇతను ప్రతిరోజు ఏం చేస్తున్నాడంటే ఆ దేవాలయానికి వచ్చి పరమేశ్వరుని అభిషేకించుకుని చక్కగా పూలు పెట్టి సుగంధ ద్రవ్యాలతో పూజించి పూలు పెట్టి ఆయన మహా నైవేద్యం పెట్టి రోజు ఇంటికి వస్తున్నాడు. అయ్యా నా కోరిక ఇది, నువ్వు ఈ కోరిక వెంటనే తీర్చు అని చెప్పి వస్తున్నాడు. వస్తూ వస్తూ ఏం చేస్తాడు, ఆ పక్కనే ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర గుడి కూడా ఒక దండం పెట్టుకుని వస్తున్నాడు.
ఇలా నెల, రెండు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు అయిపోయింది. కానీ మనవాడి కోరిక ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. కానీ రోజు భగవంతుని ముందు సేవలు చేస్తూనే ఉన్నాడు. ఇలా చేసి చేసి చేయక ఒకరోజు అతనికి కోపం వచ్చింది. అరే, నేను ఎంత బాగా కొలుస్తున్నాను, ఒక్కనాడు కూడా ఈ శివయ్య నన్ను పట్టించుకోవట్లేదు, అంతా అబద్ధం చెప్తున్నారు, ఈయన సరిగా చేయటం లేదని ఒక నమ్మకానికి వచ్చేసి వెంటనే ఏం చేశాడంటే పక్కనే ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం మొదలెట్టాడు. అక్కడ కూడా ఏం చేస్తున్నాడు, రోజు పూజలు నైవేద్యాలు అన్నీ చేస్తున్నాడు. ఇలా చేస్తుంటే అతనికి ఏమైందంటే ఒక కోపం వచ్చింది అతనికి. అరే, నేను ఇంతకాలం పాటు ఈ శివుడికి ఇన్ని పూజలు చేస్తే ఆయన నన్ను నమ్మక నా పూజల మీద విశ్వాసం చూపకుండా రాలేదు. నేను ఇప్పుడు ఇది చేస్తున్నా కాబట్టి శివుడు చూస్తాడేమో అని చెప్పేసి ఏం చేశాడంటే శివుడు చూడకుండా ఉండటానికి అని చెప్పేసి ప్రతిరోజు ఏం చేస్తాడంటే గుడికి వచ్చిన వెంటనే శివుడు చుట్టూరా గుడ్డ కప్పేసి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దగ్గరికి పూజలన్నీ చేసుకుంటూ వస్తున్నాడు. ఎందుకయ్యా నువ్వు ఆ శివుడికి గుడ్డ కప్పుతావంటే నేను చేసే పూజలు నన్ను చూస్తాడు, అలాగే నేను అగరబత్తులను వెలిగించానుకో ఆ వాసన ఆయన చూస్తాడు, కర్పూర హారతి వేస్తే ఆ వాసన ఆయన చూస్తాడు, అలా నేను చూడకూడదు కాబట్టే నేను ఆయన గుడ్డ కట్టేసి వెంకటేశ్వర స్వామిని పూజిస్తాను, ఈయన నన్ను ఈయన నన్ను కరుణిస్తాడు అని చెప్పి నమ్మకంతో చెప్పాట. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత అనుకోకుండా ఒకరోజు ఆయనకి ఆ యొక్క పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నాయన ఒక వరం కోరుకో అన్నట్ట. అతను ఆశ్చర్యపడి, ఇదేంటి స్వామి, నిన్ను ఇంతకాలం నేను పూజించాను, ఏ రోజు కూడా నువ్వు నాకు రాలేదు, వరం అడగలేదు, ఏ కోరిక తీర్చలేదు, అసలు ఏం చెప్పలేదు, నేను నిన్ను వదిలేసి వెంకటేశ్వర స్వామి పూజిస్తుంటే వచ్చి నాకు వరం ఇస్తా అంటున్నావు, అంటే నేను నిన్ను పూజించట్లేదు అని చెప్పి ఆయన పూజిస్తున్నా అని చెప్పి నువ్వు వచ్చేసావా అని చెప్పి ఆయన ధర్మ సందేహాన్ని అడిగట్ట. అప్పుడు పరమేశ్వరుడు చెప్పేట, నాయనా నువ్వు నన్ను పూజిస్తున్నావు, నేను కాదనలేదు, ప్రతిరోజు అభిషేకాలు చేశావు కాదనలేదు, ప్రతిరోజు ధూప దీప నైవేద్యాలు పెట్టావు, నేను కాదనలేదు, కానీ నీలో లోపించింది నా మీద నమ్మకం, నేను ఉన్నాను అనే నమ్మకం నీకు లేకుండా పోయింది అన్నాడు. అదేంటి స్వామి, మరి ఇప్పుడు ఉన్న నమ్మకం నీకు వచ్చిందా అని అడిగట్ట. వచ్చింది ఆయన అంటే ఎలా వచ్చిందా అన్నట్ట. ఎలా వచ్చిందంటే నేనున్నానని నమ్మకం లేకుండానే నువ్వు కొద్ది కన్నా సంవత్సరాలుగా నువ్వు నాకు పూజలు చేస్తూనే ఉన్నావు, నేను నీ కోరికలు తీర్చలేదని చెప్పి నువ్వు వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ మొదలుపెట్టినప్పటి నుంచి అసలు నేను ఆ పూజ చూస్తానేమో, ఆ పూజా ద్రవ్యాలు నా దగ్గరికి వస్తాయేమో, వాటి నుంచి నేను వాటి నుంచి నా దృష్టి మరల్చడానికని చెప్పేసి నువ్వు నా మీద నమ్మకంతో నేను ఉన్నానే నమ్మకంతో ఆ యొక్క నా యొక్క చుట్టూ కూడా ఒక తెరచాపలా కట్టావు. అంటే నిన్నటిదాకా నీకు నా మీద నమ్మకము అనేది లేదు.
ఈరోజు నేను ఉన్నాను నమ్మకం నీకు ఉండి నువ్వు ఆయన పూజిస్తున్నావు కాబట్టి నేను నీకు ప్రత్యక్షమయ్యాను. నన్ను నమ్మి ఎవరైతే భక్తులు నన్ను కొలుస్తారో వారి దగ్గరికి నేను ఖచ్చితంగా వచ్చి వారి కోరికలు తీరుస్తాను అని చెప్పి పరమేశ్వరుడు చెప్పాట. అంటే ఇది ఒక కథ, ఇది నిజంగా జరిగిందా జరగలేదా అనే దానికి నేను చెప్పలేను. ఎందుకంటే ఇది నిజంగా జరగకపోవచ్చు, జరగకపో ఎందుకంటే ఎవరు కూడా గుళ్ళోకి వెళ్ళి శివుడికి చుట్టూరా ఒక తెరస కట్టేసి వేరే దేవుడిని పూజిస్తాము, ఆ దేవుడికి ఏమైనా నైవేద్యం పెట్టుకుని ఇవన్నీ అనేది జరగకపోవచ్చు. కానీ ఒక నమ్మకము అనేది ఏర్పడటానికి ఈ కథ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నా నమ్మకం. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేస్తున్నాము అంటే ఆ పని విజయవంతం అవుతుంది, మనం విజయవంతం చేయాలి అని మొదటి అడుగు వేసేటప్పుడు మన యొక్క ఆలోచన ప్రధానము ఆ యొక్క విజయం వైపు ఉండాలి. కాబట్టి అలా విజయం వైపు చూసి నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నీకు ఖచ్చితంగా విజయం సాధిస్తావు. అలాగే నువ్వు భగవంతుణ్ణి కోరికలతో పూజించు, కోరికలు లేకుండా పూజించు, ఎలాగైనా పూజించు. నేను చేసే ఈ పూజ మొత్తం అంటే నేను స్వామికి చేసే అభిషేకాన్ని ఆ స్వామి పాదాల మీద చేస్తున్నాను, నేను పెట్టే ఈ పూలు ఆ యొక్క స్వామి పాదాలు తాకుతున్నాయి, నేను వెలిగించిన అగరబత్తి ఆ పరమేశ్వరుడు చక్కగా పీలుస్తున్నాడు, నేను ఇచ్చే నీ నైవేద్యాన్ని ఆ పరమేశ్వరుడు తింటున్నాడు అనే భావన నమ్మకము ఎప్పుడైతే నీకు కలుగుతుందో ఆ భగవంతుడు అంతకు మించిన నమ్మకంతో విశ్వాసంతో నీ మీద అనేక రకమైన వరాల జల్లులు కురిపించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు నువ్వు చేసే పనిలోనూ, నువ్వు చేసే మాటలోనూ, నువ్వు ఈ యొక్క పనిలో కూడా నమ్మకం లేనప్పుడు నీకు ఎక్కడా కూడా విజయం అనేది చేరదు, దరి చేరదు కూడా. కాబట్టి నమ్మకం అనేది మనిషికి చాలా విలువైనది. ప్రాణం తర్వాత మనిషికి అత్యంత విలువైనది అంటే నమ్మకము. అందుకే నమ్మకం ఉండటానికే మనిషి ఒక మాట మీద నిలబడు అంటారు. మాట మీద నిలబడడం అంటే మాటని నమ్మకంగా చేయటాన్ని మాట మీద నిలబడడం అంటారు. ఏదైనా నమ్మకం వల్ల సాధించలేనిది ఏది ఉండదు. స్వస్తి.